Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈ గుడి వచ్చేసి మల్లూరు, మంగపేట మండలం, ములుగు జిల్లాలో శ్రీ హేమాచల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి మనము కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళే దారిలో మాత్రం గ్రీనరీ, ఆ లొకేషన్ అంతా మంచిగా అనిపిస్తది. ఇక్కడ గుడి వచ్చేసి హేమాచల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము. ఇక్కడైతే మాకు సమ్మక్క సారక్క దగ్గర చెప్పారు. ఈ టెంపుల్‌కి వెళ్ళండి, చాలా బావుంటది. నియర్ బై అని చెప్పారు. సో, మేము ఇంకా అక్కడి నుంచి ఈ టెంపుల్‌కైతే ప్లాన్ చేసుకున్నాము. మా మాకైతే సమ్మక్క సారక్క పన్నెండు వరకు దర్శనం అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మీ ఇటు స్టార్ట్ అయ్యాము. లక్నవరం లేక్ అనుకున్నాం కానీ ఇంకా ఇటే వచ్చేసినాము. ఇక్కడైతే స్వామివారి దర్శనానికి టైమింగ్స్ వచ్చేసి eight A M to one P M. మేము వచ్చేసరికి రెండు ముప్పై అయింది. ఇంకా గుడి క్లోజ్ అన్నమాట. త్రీ టు 5కి ఓపెను. ఇక్కడైతే అందరూ రాయి మీద రాయి పెడితే ఇల్లు కడతారని పు- ఏమంటారు, ఇదొకటి అయిపోయింది జనాలకందరికీ. ఇక్కడనే కాదు, చెరువుగట్టులో, ఇంకా శ్రీశైలంలో ప్రతి గుళ్ళల్లో ఇలా స్- పెట్టేస్తున్నారు. రాయి మీద రాయి పెడితే ఇల్లు మీద ఇల్లు కట్టినట్టు, ఎన్ని రాళ్ళు పెడితే అన్ని ఇల్లు కట్టినట్టంట. ఇక్కడైతే ఇది చింతామణి వాటరు. ఈ వాటర్‌కైతే ఒక చరిత్ర ఉంది. రాణి రుద్రమదేవి ఈ క్షేత్రాన్ని సందర్శించి జలపాతాన్ని చింతామణి అని పేరు పెట్టారంట. ఈ జలపాతం అయితే కొండపై నుంచి వచ్చే ఈ జలపాతం ఔషధ గుణాలు ఉండడం వల్ల, ఈ వాటర్ తాగడం వల్ల ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా పోతాయంట. ఇక్కడైతే వాటర్ చక్కెరలాగా ఎంత తీయగా ఉంటుందో ఆ వాటర్ కూడా అంత తీయగా ఉంటాయి. ఇక్కడైతే దర గుడికి వెళ్ళే రూటు ఒకవైపు ఉంటుంది. ఇంకా లెఫ్ట్ సైడ్ హ్మ్. రైట్ సైడ్ వెళ్తే మనకి ఈ చింతామణిది ఉంటుంది. రెండుంటాయి జలపాతాలు. అవి వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి అనేది అయితే ఎవరికీ తెలీదంట. వాటర్ మాత్రం తీయగా ఉన్నాయి. కొంతమంది హెల్త్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైతే ఈ చింతామణి వాటర్‌తోని స్నానం కూడా చేసి స్వామివారి దర్శనానికైతే వెళ్తున్నారు. కొంతమంది అయితే బాటిల్లో పట్టుకెళ్తున్నారు. ఇంకా మాకైతే జరిగింది చెప్తే నవ్వేస్తారు. ఇంకా మా కన్నయ్య వాటర్ తాగేసి బయటకు వద్దామనే లోపు చెప్పుకి కొంచెం ఇసుకంటింది. ఇసుకంటింది కదా అని కడుగుతా అని వాటర్‌లో ఏసిండు. ఆ వాటర్‌లో కాస్త అక్కడి నుంచి గూనలోకి వెళ్ళిపోయినాయి. అలా ఇంకా ఫైనల్‌గా అయితే బయటకొచ్చేసింది. ఇక్కడ ఈ చింతామణి వాటర్ మాత్రం చాలా, ఏమంటారు, స్వామి దర్శనం ఎంత ఇంపార్టెంటో ఈ చింతామణి వాటర్ తాగడం కూడా అంత ఇంపార్టెంట్ అంట. ఆహ్, సేమ్ మన చాలా తియ్యగా ఉన్నాయి వాటర్ అయితే. ఇవైతే ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అనేదైతే ఎవ్వరికీ తెలీదు. మన హిస్టరీయే చెప్తుంది చూడండి ఇంకా. రాణి రుద్రమదేవి ఈ క్ష- ఈ క్షేత్రాన్ని సందర్శించి ఈ జలపాతానికి చింతామణి అని పేరు పెట్టిందంట. ఈ వాటర్‌కి కూడా ఒక చరిత్ర ఉంది. ఇవైతే రెండుంటాయి. ఈ చింతామణి వాటర్ అయితే రెండుంటాయి. ఫస్ట్ ఒకటి ఉంటుంది. అక్కడ కొంచెము నీట్‌గా అవన్నీ ఉంటుంది. ఇంకా కొంచెం కిందికొచ్చేస్తే ఇది ఉంటుంది. అక్కడ పై ఆహ్, ఇక్కడైతే వాటర్ కూడా పట్టేసుకుంటున్నారు. నేను చెప్పా కదా రాయి మీద రాయి అనేసి, ఇలా పెట్టారు. చాలా మంది పెట్టారు ఇలా.
మేమింకా గుడి క్లోజ్ ఉందని చెప్పేసి ఫస్టే చింతామణి వాటర్ దగ్గరికి వెళ్ళాము. ఇంక ఇప్పుడైతే మేము ఓపెన్ అయిందని తెలియగానే దర్శనానికైతే వెళ్తున్నాము. ఇక్కడ గుడి వచ్చేసి హేమాచల లక్ష్మీ నరసింహ స్వామి అంటారంట. ఇక్కడ స్వామి అవతారమేమో సింహం లాగా ఫేస్ ఉంటుంది. ఇంకా శరీరం వచ్చేసి మానవ శరీరము. ఈ స్వామి సంకేతం ఏంటంటే శాంతికి, దయలకి ప్రతీకమంట. ఈ గుడి ఎవరు కట్టించారు, ఏ టైంలో అనేదంటే ఈ గుడికైతే నాలుగు వేల సంవత్సరాల క్రితం చరిత్ర ఉందంట ఈ గుడికైతే. అగస్త్య మహర్షి ఈ కొండను హేమాచలం కొండ అని పేరు పెట్టిండంట. హేమాచలం అనేసి. ఇక్కడైతే మనకి వైకుంఠ ఏకాదశి, స్వామివారి జయంతి ఇవైతే వై వైశాఖ మాసంలో అయితే ఉత్సవాలు జరుగుతాయి. ఈ గుడి వచ్చేసి స్వయంభూ. ఇక్కడ ఈ గుడి చరిత్ర అయితే నేను నాకు అక్కడ ఒక ఆంటీ చెప్పింది. స్వయంభూ విగ్రహం స్వయంగా విగ్రహం విగ్రహంగా వెలిసారంట స్వామివారు. ఇదైతే ఈ క్షేత్రం అయితే కాకతీయ రాజుల పాలనలోనే ఆహ్, ఏమంటారు కాకతీయ రాజుల పాలనలోనే ఉందంట. గుడి మాత్రం చాలా బావుంది. ఇక్కడ ఈ గుడికొచ్చేసి ఇంకొక స్పెషల్ ఏంటంటే స్వామివారికి ఆహ్, శరీరము మానవ శరీరంలా ఉంటుంది కదా మెత్తగా. ఇంకా స్వామివారి నాభి చందనం, స్వామివారి నాభి నుంచి ఎప్పుడూ నీరు కారుతుంది. దానికి చందనం పూసి ప్రసాదంగా ఇస్తారంట వచ్చిన వాళ్ళకి. అదే నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పా కదా! మేము స్వామి దగ్గర మనము మనీ ఇచ్చేస్తే వాళ్ళు ఇట్లా స్వామిది రాసిస్తారనేసి. ఇంకా అలా అన్నట్టు అది మనం తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకోవాలి. గుడి మాత్రం చాలా బావుంది. అటు సైడ్ వెళ్ళిన వాళ్ళైతే తప్పకుండా ప్లాన్ చేసుకొని వెళ్ళండి. మిస్ చేయకండి. స్పెషల్‌గా ఈ గుడి కోసమైనా వెళ్ళండి. స్వామివారి రూపము ఫోన్ లోపలికి ఎలో లేదు కదా! అందుకు నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా ఈ గుడి అయితే లక్ష్మీ నరసింహ స్వామి కాబట్టి ఎంత బావుందంటే అసలు చెప్పలేము. ఈ వీడియో అప్డేట్ ఆహ్, ఈ వీడియో పోస్ట్ చేసేటప్పుడు అనిపిస్తుంది, అయ్యో! మేము ఇన్ని వీడియో ఇన్ని టెంపుల్స్ చూసామా? ఇంత బావుందా అనేసి. నేనైతే చాలా రోజుల తర్వాత చిన్న పాపని ఎత్తుకున్నా. Thank you.